tenali పట్టణంలోని బుర్రిపాలెం రోడ్లో గల అఖిలాంధ్ర సాధు పరిషత్తు భవనం నందు ఈ నెల పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదమూడవ తేదీ వరకు చాతుర్మాస్య మహావ్రతము జరుగుతుందని మాతా పరావిద్యానందగిరి స్వామిని తెలియజేశారు. ఈ వ్రత మహోత్సవంలో చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చునని వారు తెలిపారు.
బుర్రిపాలెం రోడ్డులోని వెల్లంకివారి వీధిలో పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో అఖిలాంధ్ర సాధు పరిషత్ భవనం స్థాపించిన నాటి నుండి ప్రతి సంవత్సరం శ్రీ చాతుర్మాస మహావ్రతం సాధు పొంగవులచే జరుగుతుందని స్వామిని తెలిపారు. ఈ సంవత్సరం ఈ నెల పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదమూడవ తేదీ వరకు చాతుర్మాస మహావ్రతం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ వ్రతంలో వేదాంత జ్ఞాన ప్రవచనములు, విశ్వశాంతిని కాంక్షిస్తూ వైదిక శాంతి మంత్రముల పారాయణం వంటి ఆధ్యాత్మిక దివ్య దైవ కార్యక్రమాలు జరుగుతాయని మాతా పరా విద్యానందగిరి స్వామిని తెలియజేశారు. ఈ సందర్భంగా చాతుర్మాస మహావ్రతం బ్రోచర్ని ఆవిష్కరించారు. ఈ సమావేశంలో జగదీశ్వరానందగిరి స్వామి, సూర్య భాస్కరానంద సరస్వతి స్వామి, రెంటాల శ్రీనివాసరావు పూజారి పాల్గొన్నారు.
ఆ దేవుని యొక్క స్వరూపం ఏమిటో, వారిని ఎలా చేరుకోవాలో, ఆ జ్ఞానాన్ని అందించేటటువంటి మహానుభావులందరూ కూడా సమావేశమవుతారు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో మహానుభావులు మహాత్ముల చేత, సాధు పొంగవుల చేత స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి చేత నడుపబడుతూ ఉంది. ఈ tenali పట్టణంలో వెల్లంకి వారి వీధి బుర్రిపాలెం రోడ్లో ఈ భవనం ఉన్నది. ఇక్కడ చాతుర్మాస దీక్షలు నడుస్తున్నాయి. రేపు పదిహేడు జూలై నుంచి నవంబర్ పదమూడు వరకు నాలుగు నెలలు కార్యక్రమాలు ఉంటాయి. ఉదయము సాయంత్రం సత్సంగాలు. అందులో ఈ సంవత్సరం వచ్చేటటువంటి విశేషమైన పూజలు, కార్యక్రమాలు, పూజలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ దేవాలయంగా ఉంది కాబట్టి జరుగుతాయి దేవతామూర్తుల యొక్క సన్నిధిలో.
నాలుగు నెలలు చాతుర్మాస్యము అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షుల వారు మాతా పరా విద్యానందగిరి స్వామిని వారు సంకల్పించారు. మరి tenali ఈ ఆశ ఈ యొక్క భవనము సంబంధించినటువంటి ఉప కమిటీ భక్తులు, తర్వాత అఖిలాంధ్ర సాధు పరిషత్తు కమిటీ వీరందరూ కూడా కలిసి ఈ నాలుగు నెలలు చాతుర్మాస్య మహావ్రతము మరి పూజలు, హోమాలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కృష్ణ భగవానికి, పరమేశ్వరుడికి, అమ్మవారికి విశేష పారాయణలు, లలితా సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణలు, అదేవిధంగా మహాత్ముల యొక్క ఉపన్యాసములు, భాగవత ప్రవచనము, పురాణ ప్రవచనాలు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ విశేషంగా నాలుగు నెలలు జరుగుతాయి. కాబట్టి ఈ నాలుగు నెలలు జరిగేటువంటి ఈ పవిత్రమైనటువంటి పారాయణ కార్యక్రమంలో మహిళలందరూ కూడా కలవు నామ సంకీర్తనాథ్ అని చెప్పారు కాబట్టి నామ సంకీర్తనం చేస్తే చాలా మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని, భవనంలో జరిగేటువంటి చాతుర్మాస మహావ్రతాన్ని అందరూ కూడా మరి.
భగవంతుని యొక్క అనుగ్రహించే tenali పట్టణంలో తెలంగాణ ఆంధ్ర సాధువులంతా ఇక్కడ అఖిలాంధ్ర సాధు పరిషత్తు భవనము అనే పేర పంతొమ్మిది వందల అరవై ఐదులో సంస్థాపించుకున్నారు. అట్టి సభాభవనంలో పరమశివుడు మరియు అమ్మవారు, అట్లే శంకరాచార్యులు మొదలైనటువంటి విగ్రహముల యొక్క ప్రతిష్ట కూడా ఉంది. ఇచ్చట మరి ప్రతి రోజు పూజా కార్యక్రమాలు, పారాయణలు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం.